పెద్దాయన సీనియర్ ఎన్టీఆర్, కళాతపస్వి కె. విశ్వనాథ్ దాదాపుగా 20 ఏళ్లు మాట్లాడుకోలేదట. కారణం ఏంటో తెలుసా? అసలు వీరి మధ్య విభేదాలు ఎందుకు వచ్చాయి? ఏ విషయంలో వచ్చాయి? ఫిల్మ్ ఇండస్ట్రీలో స్టార్స్ మధ్య విభేదాలు సర్వసాధారణమే. అందులో కొన్ని సీరియస్ ఇష్యూస్గా మారితే మరికొన్ని మాత్రం తేలిగ్గానే పరిష్కారం అయ్యాయి. అప్పట్లో స్టార్ హీరోల మధ్య కూడా ఏదో ఒక ఇష్యూ జరగడం, అది మళ్లీ మర్చిపోయి మాట్లాడుకోవడం లాంటివి జరిగాయి. ఇలాంటివి ఎన్టీఆర్, ఏఎన్ఆర్, ఎస్వీఆర్, కృష్ణ లాంటి స్టార్స్ మధ్య కామన్గా జరిగాయి. ఇప్పుడు అలాంటివి చాలా బయటకు వస్తున్నాయి. అప్పుడు స్టార్ హీరోల మధ్యనే కాదు, హీరోలు, డైరెక్టర్ల మధ్య కూడా గొడవలు కమన్గా జరిగేవట. అందులో ముఖ్యంగా సీనియర్ ఎన్టీఆర్, కె. విశ్వనాథ్ మధ్య వచ్చిన మనస్పర్ధలు 20 ఏళ్లు కొనసాగాయట. వారు అన్నేళ్లు మాట్లాడుకోలేదట. దానికి కారణమేంటి అనేది ప్రస్తుతం వైరల్ అవుతున్న విషయానికి పెద్దాయన ఎన్టీఆర్ గురించి ప్రత్యేకించి చెప్పక్కర్లేదు. ఎన్టీఆర్ ఏ పాత్ర చేసి అందులో జీవిస్తారు. ఒక రకంగా చెప్పాలంటే దానవీర శూరకర్ణ లాంటి సినిమాతో ఎన్టీఆర్కు ఆస్కార్ రావాల్సింది. ఒక్క పౌరాణిక పాత్రలకు మాత్రమే కాదు, ఎలాంటి పాత్ర అయినా ఆయన పెట్టింది పేరు. ఒక పక్క సినిమాలు, ఇంకా పక్క రాజకీయాలతో బిజీగా ఉండేవారు ఎన్టీఆర్. నటుడిగా మాత్రమే కాదు, ముఖ్యమంత్రిగా కూడా పేదలకు ఎంతో చేసి ఆయన దేవుడయ్యాడు. ఇక ఆయనతో ఎంతో మందికి విభేదాలు ఉండేవి. కొందరు మళ్లీ కలిసిపోయారు, కొందరు అలానే దూరమయ్యారు. అటువంటి సందర్భమే మనం ఇప్పుడు చెప్పుకునేది. సినిమా విషయంలో కొన్నిసార్లు హీరోలకు, దర్శకులకు మధ్య క్రియేటివ్ డిఫరెన్స్ రావడం సాధారణంగా జరిగేది. అలానే ఎన్టీఆర్, విశ్వనాథ్ మధ్యలో కూడా ఒక అగాధం ఏర్పడింది. కాని దాని గురించి చాలామందికి తెలియదు. ఈ ఇద్దరు స్టార్స్ మొదట్లో మంచి స్నేహితులుగా ఉన్నారు. కానీ ఓ చిన్న విషయంలో వీరి మధ్య గొడవ వచ్చిందట. అది వారి మధ్య మాటలు లేకుండా చేసింది. దాంతో వీరు జీవితంలో ఎప్పుడూ కూడా కలిసి పనిచేయలేదు. ఎన్టీఆర్కు ఒక అలవాటు ఉంది. ఆయనకు నచ్చకపోయినా, తన మాటకు ఎవరైనా అడ్డు చెప్పినా, నచ్చని పని చేసినా వెంటనే దూరం పెట్టేస్తారు. ఒకసారి వీని కాంబినేషన్లో సినిమా షూటింగ్ జరుగుతోందట. ఒక ఎమోషనల్ సీన్లో కళ్లద్దాలు పెట్టుకుని చేయాలని ఎన్టీఆర్ చూశారట. కానీ ఎమోషన్ కనిపించడం లేదని అద్దాలు తీయాలని విశ్వనాథ్ పట్టుపట్టారట. ఎన్టీఆర్ మాత్ర కళ్లద్దాలు పెట్టుకునే చేస్తాను అని చెప్పారట. దాంతో విశ్వనాథ్ కూడా తీయాలని పట్టుబట్టడం ఇద్దరి మధ్య విభేదానికి కారణమయ్యిందట. నిజానికి ఒకే కాలేజీలో వీరు కలిసి చదువుకున్నారు. మొదటి నుంచి వీరి మధ్య మంచి స్నేహం ఉండేది. కాని కళ్లద్దాలు అనే ఒక చిన్న కారణమే వీళ్ళిద్దరి మధ్య సమస్యను తీసుకొచ్చింది. 20 ఏళ్లు మాటలు లేకుండా చేసింది అని ఇండస్ట్రీ టాక్. ఇద్దరు పట్టుదల కలవారు కాబట్టి ఎవరూ తగ్గేదేలే అనుకున్నారట. మరి ఈ విషయంలో నిజం ఎంత ఉందో తెలియదు, కాని ఇండస్ట్రీలో మాత్రం టాక్ గట్టిగానే నడుస్తోంది.